హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు అయితే మనం my little కిచెన్లో అయితే ఈరోజు వంట చూడండి, హెల్దీ ఫుడ్ అండి, చాలా హెల్దీ. ఖర్జూరం తీసుకోండి ఒక బౌలు, బ్లడ్ బాగా పడుతుంది. చూడండి, జీడిపప్పు తీసుకోండి, జీరో కొలెస్ట్రాల్, మనకి కొవ్వది అస్సలు పట్టదు. ఈరోజు మనం లడ్డూలు అయితే తయారు చేసేసుకుందాం. చాలా టేస్టీగా పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారండి. బ్లడ్ కూడా బాగా పడుతుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చూపిస్తాను చూడండి, రెండే ఐటమ్స్తో. చూడండి, ఇలా అయితే మనకి షార్ప్గా ఉండేది. ఇలా పీసులు కట్ చేసేది మీ దగ్గర ఏదంటే అది తీసుకోవచ్చు. ఇలా మనం జీడిపప్పు అంతా కూడా ఇందులో యాడ్ చేసుకుందామండి. చెక్క ముక్క కింద అయితే చేసుకుందాము. చూడండి, ఇలా అయితే కొంచెం ప్రెస్ చేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు, చెక్క ముక్క అవసరం అంతే. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం గ్రైండ్ చేసుకోండి. ఇలా చెక్క ముక్క అవ్వాలి. ఇవి పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఈ ఖర్జూరం అయితే తీసుకోండి, ఇలా మొత్తం తీసేసుకుందాము. ఇలా మీకు ఖర్జూరం అయితే చూడండి, నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి, ఈజీగా వస్తుంది మనకి తొక్క అయితే. చూడండి, ఇలా అయితే తీసుకోండి. మనం గింజ చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఈ గింజలన్నీ ఇలా పక్కకు పెట్టేసుకుని ఇవైతే తీసేసుకోండి. ఇలాగా ప్రతి ఒక్కటి కూడా ఇలా అయితే తీసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ గింజలన్నీ కూడా నీట్గా తీసేసుకుని ఇలా పక్కకైతే పెట్టేసుకోండి. మన జీడిపప్పు అంతా కూడా చెక్క ముక్క కింద తయారు చేసుకున్నాం కదా, ఇలా అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనం తయారీ విధానం అయితే చూసేద్దాం రండి. ఇలా మిక్సీ బౌల్ అయితే తీసుకోండి, ఒకే ఒక రౌండ్ వేసుకోండి. ఇలా అయితే 2 సార్లు వేసుకుందాము. చూడండి, ఇలా అయితే వేసుకోండి. ఇలా అయితే మొత్తం తీసేసుకుందాం. నెక్స్ట్ మళ్ళీ వేసేసుకోండి ఇదే బౌల్లోకి. మళ్ళీ 2 రౌండ్లు అయితే వేసేసుకుందాం. ఇది కూడా ఇలా అయితే వేసేసుకోండి. చూడండి, ఇలా చెక్క ముక్క కింద ఉండాలి పర్ఫెక్ట్గాని. బాగా మ్యాష్ అయిపోద్దు కూడదు, మెత్తగా పిండిలాగా అయితే చేసుకోకండి, ఎందుకంటే పంటికి తగులుతూ ఉంటే చిన్న చిన్న పీసులు టేస్టీగా ఉంటుంది. మొత్తం ఇలా అయితే తయారు చేసుకోండి. ఇలా నెయ్యి అయితే తీసుకోండి. స్టవ్ అయితే వెలిగించుకుని ఇలా గుంట బాండ్లు పెట్టుకోండి. నెయ్యి అంతా కూడా ఇందులో వేసేసుకోండి. బాగా కరిగించుకుందాం.
మన జీడిపప్పు అంతా కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా బాగా దోరగా వేయించుకోండి. లైట్గా కలర్ రావాలి, ఎక్కువగా మాడకూడదు, టేస్ట్ మారిపోతాయి. ఎప్పుడు కూడా మనకి చెక్క ముక్క కింద ఉండాలండి జీడిపప్పు అయితే. అన్ని వైపులకి ఒకటే కలర్ వచ్చేలాగా బాగా వేపుకోండి. చూడండి, చక్కటి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఖర్జూరం అంతా కూడా వేసేసుకోండి. ఇలా వేసుకుని కొంచెం వేడెక్కనిద్దాం. ఎక్కువగా అవసరం లేదండి, కొద్దిగా వేడెక్కనివ్వండి. మీకు కావాలంటే బెల్లం యాడ్ చేసుకోవచ్చు. మనకి స్వీట్ సరిపోతుంది అని అనుకుంటే కనుక బెల్లం అవసరం లేదండి. ఇలాగే తయారు చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా అయితే బాగా మిక్స్ చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోండి. అంతా కూడా బాగా మిక్స్ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ప్రతి పప్పుకి కూడా చక్కగా ఖర్జూరం అంతా కూడా పడుతుంది. టేస్ట్ స్వీట్ స్వీట్గా కమ్మగా హెల్దీ ఫుడ్ అండి ఇది. ప్రతిరోజు పొద్దు పొద్దున్నే ఒక లడ్డు తినటం వల్ల అసలు ఎన్నో లాభాలు ఉన్నాయండి. ఈ జీడిపప్పు ఖర్జూరంతో హెల్దీ అండి, రోజంతా హెల్దీగా ఉంటారు. చూడండి, ఇలా అయితే మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బాగా చల్లార్చుకుందాం. ఇలా అయితే ప్లేట్లోకి వేసేసుకోండి, బాగా చల్లార్చుకోండి. చూడండి, ఇలా బాగా చల్లారింది కదా, మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఇలా అయితే బాగా మిక్స్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే మనకి మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా అయితే తయారు చేసుకోండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకుని మీకు కావాల్సిన సైజులో ఇలా అయితే కొంచెం కొంచెం తీసుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే తీసుకుని ఇలా లడ్డూలాగా అయితే చుట్టేసుకుందాము. ఇలా అయితే చుట్టుకోండి. చూస్తున్నారు కదా, మొత్తం ఇలా అయితే తయారు చేసుకుందాం. ఇలా లడ్డూలన్నీ కూడా చుట్టేసుకోండి. మొత్తం పూర్తయిపోయినాయి. టేస్ట్ అయితే చూసేద్దాం.
చూడండి, ఖర్జూరం లడ్డూలు అయితే తయారైపోయినాయి. హెల్దీ రెడ్ లడ్డు ప్రతిరోజు ఒక్కొక్కటి పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం తీసుకోండి. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ కాడి నుంచి ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చండి. బ్లడ్ బాగా పడుతుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది, రోజంతా హెల్దీగా ఉంటారు. తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాతే నాకు కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.